శుభ బుధవారం నాడు గూడూరులోని కాశీ లేఅవుట్లో ఉన్న శ్రీ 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 ధర్మశాస్త్ర శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానంలో జరుగు శ్రీ అయ్యప్ప స్వామి వారి విశేష పూజా కార్యక్రమం వివరములు. ఉభయదాతలు శ్రీమతి శ్రీ తాళ్ళూరు ప్రసాద్ నాయుడు, కందలి గ్రామం, శ్రీ పంట శ్రీకాంత్ రెడ్డి, శ్రీమతి పంట వే మేఘనగారులు. శ్రీ అయ్యప్ప స్వామి వారి భజన కార్యక్రమం అద్భుతమైన సౌండ్ సిస్టంతో జరుగును. కావున శ్రీ అయ్యప్ప స్వాములు, భవానీ అమ్మవారి భక్తులు, శ్రీ శివయ్య భక్తులు, శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు, దాతలు, చిన్నలు పెద్దలు అందరూ పాల్గొని ఈ మహాకార్యంలో అందరూ పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఉభయదారులను ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన.
ఓం యాని యాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రణశ్య పదే పదే. పాప పాపాత్మా పాపకర్మః త్రాహి మాం దేవ శరణాగత వత్సల జనా శరణం నమస్తే త్వమేవ శరణం మమ.
స్వామియే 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 అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప శరణమప్ప కాపాడప్ప దీవించప్ప రక్షించప్ప. స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవన్ శరణం. స్వామి అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప శరణమప్ప ఆలోమప్ప వందనమప్ప కాపాడప్ప దీవించప్ప. స్వామి అయ్యప్పో పల్లి కట్టి అభిషేకం స్వామి అయ్యప్పో స్వామియప్ప స్వామి అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవన్ శరణం స్వామి శరణం స్వామి అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప శరణమప్ప కాపాడప్ప దీవించప్ప రక్షించప్ప. స్వామి అయ్యప్పో స్వామి మణి కంఠనే కోవిల ఆండవనే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం. దేవి శరణం. హరిహరన్ సుతనే.
భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం. గురువే కుల దైవమే, మాతాపిత గురు దైవమే, అన్నదాన ప్రభువే, స్వామియే అయ్యప్పో, స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవాన్ శరణం, దేవి శరణం. పల్లి కట్టి దొంగట్టి
నువ్వు ఇటు, మీరు ఈ పక్కన.
అభిషేకం స్వామియే అయ్యప్పో భగవానే
అమ్మా ఇటు రండి, ఇటు రండి సార్, మీరు ఈ పక్కన ఇటు రండి,
స్వామియే
ఇటు రండి సార్, మీరు కూడా రండి.
స్వామియప్ప శరణమప్ప శరణమప్ప సోమప్ప కాపాడప్ప జీవించప్ప రక్షించప్ప స్వామియే అయ్యప్పో స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం. మళ్ళీ కట్టి కట్టం కట్టి ఇరుముడు కట్టి అయ్యభిషేకం స్వామియే అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప శరణమప్ప వరమప్ప కాపాడప్ప దీవించప్ప.
ఓ విఘ్నరాజా, తెలిసి గాని తెలియక గాని వస్తులోపం గాని ద్రవ్యలోపం గాని మనస్సు లోపం గాని మరి ఏదైనా లోపం ఈ పూజలో జరిగి ఉంటే దయతో మన్నించి ఎల్లవేళలా ఈ మీ ఆశీర్వాదం మాకు ఉండునట్లుగా ఆశీర్వదించ
ఓ విఘ్నరాజా, తెలిసి గాని తెలియక గాని వస్తులోపం గాని ద్రవ్యలోపం గాని మనసు లోపం గాని మరి ఏదైనా లోపం మీ పూజలో జరిగి ఉంటే దయతో మన్నించి ఎల్లవేళలా మీ ఆశీర్వాదం మాకు ఉండునట్ల ఆశీర్వదించ
ప్రార్థన.
ప్రార్థన.
అక్కడే నమస్కారం చేసుకోండి. అలాగే పైకి వెళ్ళి పైకి వెళ్ళి తీసుకుని పైకి వెళ్ళి. మూడు సార్లు మీ చుట్టూ మీరు ప్రదక్షిణ చేయండి. యానికాంచ పాపాని జన్మాంతర కృతాంచ మూడు సార్లు. యానికాంచ పాపాని జన్మాంతర కృతాంచ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపాత్మ పాపకర్మ పురాహిమ కృపయా దేవా శరణాగతవత్సలాం. చెప్పండి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ రక్ష రక్ష గణాధిప రక్ష రక్ష.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ రక్ష రక్ష గణాధిప రక్ష.
తాని కర్మాణి ప్రథమాన్యాసందేహ నాగమహిమాని సంతే యత్ర పూర్వే సాధ్య సంతి దేవహరణం సర్వవ్యాధి నివారణం సకల పాపక్షయకరణం శ్రీ వినాయక.
మన దేవస్థానంలో ఉభయదారులుగా ఉదయం సుప్రభాత సేవ, అభిషేకం, మధ్యాహ్నం అన్నప్రసాద కార్యక్రమం, సాయంత్రం మహాపడి పూజ కార్యక్రమం కూడా ఉంది స్వామి. ఈరోజు ఉభయదారులుగా శ్రీమతి అండ్ శ్రీ కందలి వాస్తవ్యులు శ్రీ తాళ్ళూరు ప్రసాద నాయుడు గారి కుటుంబ సభ్యులు, అలాగే శ్రీ పంట శ్రీకాంత్ రెడ్డి గారు, శ్రీమతి పంట మేఘన గారు ఉభయదారులుగా ఉన్నారు స్వామి. సాయంత్రం మహాపడి పూజ కార్యక్రమం మన దేవస్థానంలో ఉంది స్వామి. ఆ ఆ కార్యక్రమానికి గూడూరు మండలం కందలి వాస్తవ్యులు శ్రీ తాళ్ళూరు ప్రసాద నాయుడు గారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మహాపడి పూజ కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఆ స్వాములందరినీ కూడా అయ్యప్ప స్వామి ఆశీర్వచనాలు ఉండాలని చెప్పి ఒక్కసారి ఒక్కసారి శరణం చెప్పవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన బాబీ ప్రొవిజన్స్ చంద్రశేఖర్ గారి కుటుంబ సభ్యులు కూడా అష్టైశ్వర్యాలు ఉండాలని చెప్పి ఒక్కసారి శరణం చెప్పవలసిందిగా కోరుతున్నాం స్వామి. ఓం స్వామి ప్రభు. సాయంత్రం అందరికి ఇదే ఆహ్వానం స్వామి. శిరస్సు వంచి అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం. అందరూ సాయంత్రం మహాపడి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఉభయదారులైనటువంటి శ్రీ తాళ్ళూరు ప్రసాద నాయుడు గారి కుటుంబ సభ్యులని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం. గూడూరు ప్రాంతానికి చెందిన సుధాకర్ గురుస్వామి గారు, సీనియర్ గురుస్వామి గారు మన దేవస్థానంలో భజన మందిరంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారికి ఒక ఆయుధం సుర, దాన్ని దండకం అని కూడా అంటారట.
చెప్పా మాతాజీ మాతాజీ కరో సైడ్.
మన స్వామి వారికి ఇప్పుడే దాన్ని బహుకరించారు స్వామి. ఇప్పుడే దాన్ని పెట్టున్నాం. దయచేసి అన్నప్రసాదం స్వీకరించిన భక్తులందరూ కూడా ఆ సురను చూడవలసిందిగా కోరుతున్నాం స్వామి. స్వామి శరణం.
మ్మ్.